హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈనాడు దినపత్రికలోని ఎడిటోరియల్ పేజ్లో ఉన్నటువంటి ఒక ఆర్టికల్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఈ ఆర్టికల్ టైటిల్ ఏంటంటే ఆహార భద్రతకే ముప్పు. ఆహార భద్రతకే ముప్పు. ఇది ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్. ఒకసారి దీన్ని చదువుదాం. పొలంలో ఆరుగాలం శ్రమించి పైరు పండించే రైతన్నకు అంతిమంగా దక్కుతున్నది కష్ట నష్టాలే. ఈ సెంటెన్స్ చాలా బాగుంది, వాస్తవం కూడా. ఈసారైనా గట్టెక్కపోతామా, కడగండ్లు సమసి పోకపోతాయా అని ఎప్పటికప్పుడు కొండంత ఆశతో నిరీక్షిస్తున్న అన్నదాతకు కేంద్రం విదుపుతున్న మద్దతు అరకొరే. తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా పండించే సాధారణ రకం వరికి నిరుడి రోజుల్లో క్వింటాకు 143 పెంపుతో 21,083 రూపాయలు మద్దతు ధర ప్రకటించారు. అప్పట్లో వ్యవసాయ ఖర్చుల ధరల కమిషన్కి ఏపీ సిఫార్సు చేసినటువంటి ధర 33,126 కన్నా అది 943 రూపాయలు తక్కువ. ఈ వ్యవసాయానికి సంబంధించి మద్దతు ధరలను ప్రకటించేది ఎవరంటే వ్యవసాయ ఖర్చులు ధరల కమిషన్ CACP. వీళ్ళు సిఫార్సు చేస్తారు, అన్ని ఖర్చులు కూడా లెక్కపెట్టి మద్దతు ధర ఎంత ఉండాలి అని చెప్పని. దానికన్నా తక్కువగానే కేంద్రం ప్రకటించిందని చెప్తున్నారు ఇక్కడ. తాజాగా 2024-25 ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ కోసం కేంద్రం 14 పంటలకు పెంచినటువంటి కనీస మద్దతు ధర విషయంలోనూ అటువంటి భాగవతమే పునరావృతమైందట. సరికొత్తగా క్వింటాలు సాధారణ వరికి 117 రూపాయల పెంపుతో ఖరారు చేసినటువంటి మద్దతు ధర 2,300 రూపాయలు. తన వంతుగా తెలంగాణ వ్యవసాయ మంత్రిత్వ శాఖ CACPకి ప్రతిపాదించిన ధర కన్నా 700 రూపాయలు తక్కువ. ఇటీవల కాలంలో ఎకరా వరి సాగుకు నమోదైనటువంటి సగటు దిగుబడి సుమారు 21 క్వింటాలు. ఆ లెక్కన కేంద్రం ప్రసాదించినటువంటి మద్దతు ధర ప్రకారం ప్రతి ఎకరా వరి సాగుకైనా రైతుకు వాటిల్లేటువంటి నష్టం 14,700 రూపాయలు. సాధారణంగా వ్యవసాయం చేస్తే లాభం రావాలి, కానీ వరి పండించడం వల్ల రైతుకు 14,700 రూపాయలు ఈ లెక్కన మద్దతు ధర లెక్కనైతే వస్తుంది. శ్రమ దమాలు కోర్చి వరి సేద్యానికి కట్టుబడిన నేరానికి సాగుదారులు చెల్లించాల్సి వస్తున్న మూల్యం ఇది. ఒక్క వరి అనేముంది, క్షేత్రస్థాయి స్థితిగతులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న సిఫార్సులు వేటిని సిఏసిపి లక్ష్య పెట్టడం లేదు. పత్తి, మొక్కజొన్న, వేరుశెనగ, కందులు, నువ్వులు, పొద్దుతిరుగుడు, పెసలు, మినుములు, నూనె గింజలు, పప్పుధాన్యాలు తదితరాలకు సంబంధించి రాష్ట్ర స్థాయి సిఫార్సులని సిఏసిపి తోసిపుచ్చింది. వాస్తవిక వ్యయ భారాన్ని పట్టించుకోకుండా కేంద్రం ఉదారగా దయ తలుస్తున్నామంటూ మద్దతు రైతాంగం పాలిట క్రూర పరిహాసమే. రాష్ట్రాల వారీగా వివిధ పంటల ఉత్పాదకత వ్యయంలో హెచ్చుతగ్గులు సహజం. ఈ మౌలికాంశాన్ని తుంగలో తొక్కి ఖరీఫ్, రబీ పంట కాలాలకు సంబంధించి పరిమిత సంఖ్యలో పంటలకు దేశవ్యాప్తంగా ఒకే మద్దతు ధర ఖరారు చేసే ప్రక్రియే అసంబద్ధం. ఇక్కడ ఏంటంటే పంటకు సంబంధించినటువంటి ఖర్చులు అనేవి అన్ని రాష్ట్రాల్లో ఒకే రకంగా ఉండవు, ఆ రాష్ట్రాల బట్టి మారుతుంటాయి. ఒకచోట వాటర్ ఫెసిలిటీ ఎక్కువ ఉందనుకోండి, అక్కడ నీటికి సంబంధించినటువంటి కరెంటు బిల్లులు ఉండవు, లేదా డీజిల్కి సంబంధించినటువంటి బిల్లులు ఉండవు. దాంతో అక్కడ వాటర్ బాగా ఎక్కువ ఉన్నట్లయితే ఆ నీటి ఖర్చులు తగ్గుతాయి కనుక అక్కడ మనకు వ్యవసాయ ఖర్చులు తగ్గుతాయి. లేదంటే కొన్ని చోట్ల మనకు వ్యవసాయ కూలీలు రేట్లు తక్కువగా ఉంటుంది. ఎక్కడైతే జనాభా ఎక్కువగా ఉంటారో, పని పాటలు తక్కువ ఉంటాయో అక్కడ వ్యవసాయ కూలీల ఖర్చు తక్కువ ఉంటుంది కనుక అక్కడ కూడా వ్యవసాయ ఖర్చులు తగ్గే అవసరం ఆ సందర్భం ఉంటుంది. కానీ అట్లా కాకుండా దేశవ్యాప్తంగా ఒకే మద్దతు ధర ఖరారు చేసేటువంటి ప్రక్రియ అసంబద్ధం, అంటే సరైనది కాదు అని చెప్పి అంటున్నారు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కనీస మద్దతు ధర నిర్ధారించేటువంటి పద్ధతిని లోగడ ప్రొఫెసర్ అభిజిత్ సేన్ కమిటీ తీవ్రంగా తప్పుపట్టింది. అంటే అభిజిత్ సేన్ కమిటీ అనేది గతంలోనే చెప్పింది విషయాన్ని. అంతకన్నా ముందే వైకే అలక్ కమిటీ భారత్లో పంటలకు మద్దతు ధరల ఖరారు విధానాలను సాకల్యంగా ప్రక్షాళించాలని గట్టిగా సూచించింది. పప్పు ధాన్యాలకు మద్దతు ధర నిర్ణయించేటప్పుడు సాగుదారుల ఇక్కట్లను శాంతం పరిగణలోకి తీసుకోవటం లేదని అరవింద్ సుబ్రహ్మణ్యన్ కమిటీ తూర్పారపట్టింది. 2022-23లో 24.5 లక్షల టన్నుల పప్పుధాన్యాలు దేశంలోకి దిగుమతి అయ్యాయి. అంటే మనము పప్పుధాన్యాలను దిగుమతి చేసుకుంటున్నాం ఎక్కువ మొత్తంలో. 2023-24లో ఆ ఖాతా ఏకాఏకి 45 లక్షల టన్నులకు విస్తరించింది, గతంలో కంటే ఎక్కువగా. ఈ పరాధీతను బదలు చేసేలా ఇతోధిక మద్దతు ధర సహా సమగ్ర కార్యాచరణ నేటికి ఎండమావిని తలపిస్తుంది. ఇక్కడ ఎందుకు మనం వ్యవసాయక దేశం అయినప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో పప్పు ధాన్యాలను మనం దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పినట్లయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రైతులు పప్పు ధాన్యాలు పండించినట్లయితే నష్టపోతున్నారు తప్ప ఎవరు లాభపడటం లేదు, అందుకని పండించట్లేదు. దాంతో తీవ్రమైనటువంటి పప్పుధాన్యాల కొరత ఏర్పడుతుంది. తద్వారా మనకు ఆల్టర్నేటివ్గా వాటిని దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది. భారతదేశానికి జాతీయ రైతు విధానం అత్యావశ్యకమైనటువంటి ఎంఎస్ స్వామినాథన్ లాభదాయక సేద్యం కోసం విలువైన సిఫార్సులను క్రోడీకరించారు. భూమి విలువ, కౌలు ధర సహా అన్ని రకాల వాస్తవిక వ్యయాల్ని కూలంకుషంగా లెక్కించి అదనంగా 50% గిట్టుబాటు ధర కల్పించాలనేది మేలిమి సూచన. ఈయన ఏమంటున్నారంటే స్వామినాథన్ గారు, భూమి యొక్క విలువ, అలాగే కౌలు ధర, అన్ని రకాల వాస్తవిక వ్యయాలు అంటే పంటల మీద వేసేటువంటి పురుగు మందులేంటి, వ్యవసాయ ఎరువులేంటి, తర్వాత నీటి సౌకర్యాలు ఏంటి, విత్తనాలు ఏంటి, వ్యవసాయ ఖర్చులేంటి, వీటన్నిటినీ లెక్కించి ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎకరానికి 15 ఎకరానికి కాదు ఒక కింటా పండించడానికి 3000 రూపాయలు అయినట్లయితే దానికి గిట్టుబాటు ధర ఇంకొక 50%, 3000 రూపాయలు 50% అంటే 1500 రూపాయలు కలిపి 4500 రూపాయల గిట్టుబాటు ధర కల్పించాలనేటువంటి సూచన ఎంఎస్ స్వామినాథన్ గారు చేశారు. పెట్టుబడినే పరిగణిస్తామన్నటువంటి నీతి ఆయోగ్ భూమి ధరల్ని, కౌలు వ్యయాన్ని పట్టించుకునేదే లేదనటం స్వామినాథన్ సిఫార్సుల స్ఫూర్తికే గొడ్డలి పెట్టు. స్వామినాథన్ గారు సూచించిన సూచనలు ఖచ్చితంగా అమలుపరచాల్సిన అవసరం ఉంది. విత్తులు వేసినప్పుడు, పైరు కోసినప్పుడు అయ్యే కూలీ ఖర్చులు ఇందాకే మనం చెప్పనుకున్నాం. ఎలుకల రూపేణా ఇతరత్రా నష్టాలను సిఏసిపి పట్టించుకొనకపోవటం ఏమిటని గతంలో పార్లమెంటరీ స్థాయి సంఘమే సూటిగా ప్రశ్నించింది. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఈ వ్యవసాయ పంటల్లోని తీవ్రమైనటువంటి నష్టానికి గురి చేసేటువంటి ఎలుకలు ఉంటాయి. ఇవి చాలా పెద్ద మొత్తంలో నష్టానికి గురి చేస్తూ ఉంటాయి. అందువల్ల ఆ నష్టాన్ని కూడా మనము ఈ మద్దతు ధరను నిర్ణయించేటప్పుడు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగని చెప్పి వాటిని చంపేసినట్లయితే బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం పూర్తి స్థాయిలో దెబ్బతినేటువంటి ప్రయత్నం నష్టం ఉంది కనుక వాటిని మనం కొనసాగిస్తూనే వాటిని కూడా ఆ నష్టాన్ని కూడా పరిగణలో తీసుకుని మనము మద్దతు ధరను ప్రకటించే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, పంటల ఉత్పత్తి ఖర్చులనైనా తిరిగి రాబట్టుకోలేదని దుస్థితి కుంగదీస్తుంటే సేద్యానికి దూరమైనటువంటి సాగుదారుల సంఖ్య కూడా పెరుగుతూ పోదా? చాలామంది వ్యవసాయానికి దూరం కారణం ఇదే. కనీసం పంట ఎంతైతే ఖర్చు పెట్టామో ఆ ఖర్చు కూడా తిరిగినటువంటి దుస్థితి ఉన్నట్లయితే పంటలు పండించడానికి ముందుకు రారు. చాలామంది వ్యవసాయానికి దూరం అయిపోతారు. పండించేవారు తరిగిపోతే జాతి ఆహార భద్రతే ఛిద్రమైపోదా? రైతుకు గిట్టుబాటు, బీమా రక్షణ, అధిక ఉత్పాదకత, మేలిమి వంగడాలు, జాతీయ స్థాయిలో శాస్త్రీయ సాగు ప్రణాళిక సాకారమైన నాడే దేశానికి ఆహార భద్రత, ఆర్థిక స్వస్థత.
ఈ వాస్తవం కూడా, ఈ మాటలోని కూడా ఏమేమి ఉండాలంటే రైతు అనేవాడు ఈ దేశంలోని తలెత్తుకుని తిరగాలి అన్నట్లయితే, జీవించాలన్నట్లయితే చేయాల్సిన కేంద్రము తక్షణం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, ఒకటి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలి, బీమా రక్షణ కల్పించాలి. రెండవది అధిక ఉత్పాదకత ఇచ్చేటువంటి మేలిమి వంగడాల సృష్టి జరగాల్సి ఉంటుంది మూడవది. నాలుగవది జాతీయ స్థాయిలో శాస్త్రీయ సాగు ప్రణాళిక. ఎందుకంటే అందరూ వరి పండించడము, అందరూ కందులు పండించడము, అందరూ ప్రత్తి పండించడం వల్ల ఉపయోగం లేదు. ఎవరు ఎక్కడ ఏమి పండించాలనేది ఆయా నేలలు, నీటి తీరు, భూమి విధానము, రైతుల ఆసక్తి, తర్వాత ఎగుమతులు దిగుమతులు అనుకూలత ఇలాంటి అంశాలను తీసుకుని ఒక శాస్త్రీయమైనటువంటి సాగు ప్రణాళికను రూపొందించాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ చేసిన నాడే దేశానికి ఆహార భద్రత, ఆర్థిక స్వస్థత చేకూరికి భారతదేశం అనేది ప్రపంచ పటాన అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలుస్తుంది. ఓకే, ఓపికగా విన్నందుకు మీరందరికీ కూడా ధన్యవాదములు.